హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Paddu Chandu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి నిన్నటి బ్లాగ్ అనమాట. ఇంకా నిన్నైతే మార్నింగ్ 10కి అయితే బ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇదిగోండి బట్టలు తీసుకొని పైనకు వచ్చేసాను. పైనకు వచ్చిన తర్వాత బట్టలన్నీ కూడా ఇదిగోండి ఆరేసాను. అండ్ నిన్న మొన్న 2 డేస్ నేనైతే వాషింగ్ మిషన్లో వేయలేదు కదా, వాషింగ్ మిషన్కి వచ్చే ప్రాబ్లం వచ్చేసి ఇంకా అందుకని మొత్తం కూడా బట్టలన్నీ పిండేసానండి. చాలా అంటే చాలా బట్టలు ఉండిపోయాయి. ఇంకా అవి తీసి మనం పిండి ఆరేస్తేనే కానీ మనసు ప్రశాంతంగా ఉండదండి. అందుకని పైనకు వచ్చేసి మొత్తం అయితే నిన్న ఎండొచ్చిందని మొత్తం ఎండేసేసాను అనమాట.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే వ్లాగ్ ఇప్పుడు 10:30 అవుతుంది. ఈ టైంకి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి నేనైతే పైనకు వచ్చినమాట బట్టలు అయితే ఆరేయడానికి. చాలా ఉన్నాయండి. వాషింగ్ మిషన్ సరిగ్గా పనిచేయట్లేదు కదా, ఇంకా ఎందుకులే దాంట్లో వేయడం అని చెప్పేసి ఈరోజు అయితే మొత్తం పిండేశాను. ఇదిగోండి 2 డేస్ బట్టలు ఇక్కడ నుండి అక్కడి వరకు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇవన్నీ మావే, అక్కడి వరకు ఆ ప్యాంట్ల వరకు అటు సైడ్ తీగ మీద ఉన్నాయి మావి కాదు, కానీ ఇవన్నీ మావే అనమాట. ఈరోజు కొంచెం మబ్బుగానే ఉంది, కొంచెం లైట్గా ఎండ ఉంది, అందుకనే మొత్తం పిండేసాను. పైన వచ్చి ఆరేసాను అనమాట. ఇప్పుడైతే షాప్కి వెళ్ళాలి. టైం అయితే 10:30 అవుతుంది. ఇదిగోండి ఎండ లేదు, కాసేపు ఉందాము ఎండలో అని చెప్పి చూస్తే ఎండ లేదు. ఇదిగోండి ఇవన్నీ నొప్పి వస్తున్నాయి. వెళ్ళాలి షాప్కి అయితే. ఈరోజు ఫ్రైడే కదా, ఇల్లంతా క్లీన్ చేసుకొని అంత బట్టలు అయితే పిండేసాను. ఇంకా ఇల్లంతా ఫ్రెష్గా ఉంది. ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అయితే వ్లాగ్ షూట్ చేస్తాను. బట్టల పని అయితే పెద్ద బాధ పోయినట్టు అనిపిస్తుంది. అండ్ ఈరోజు టవల్స్ అవన్నీ కూడా పిండాను. మొన్న 3-4 డేస్ నుండి పిండలేదన్నమాట, హెల్త్ బాగాలేక. అందుకే అండి టవల్స్ అన్నీ కూడా పిండేసాను. ఇదిగోండి ఇంకా బెడ్షీట్లు అయితే పిండాలి. అవి పిండక దాదాపు 1 మంత్ అయిపోయింది. వాషింగ్ మిషన్ మరి అదే ఉంటుందో, అదే రిపేర్ చేపిస్తామో లేదా కొత్త తీసుకుంటామో తెలియదు. వాషింగ్ మిషన్ తీసుకున్న తర్వాత అయితే అవి బెడ్షీట్లు అన్నీ పిండాలి. బెడ్షీట్లు అయితే పిండక అదే అప్పుడు క్లీన్ చేసినప్పుడు పిండాను అంతే. బెడ్షీట్లు చేత్తో పిండే ఓపిక అయితే లేదు నాకు. అండ్ ఇప్పుడైతే అయిపోయినాయి బట్టలు పిండడం. ఇదిగోండి చేతులు అయితే ఇలా అయిపోయినాయి అనమాట. చేతితో పిండాను ఈరోజు, వాషింగ్ మిషన్ ఇలా వేయక మొత్తం పొడి పారిపోయినాయి చూడండి, రఫ్గా అయిపోయినాయి. అండ్ బ్లడ్ అయితే చాలా తక్కువగా ఉంది, అందుకే తెల్లగా అయిపోయినాయి చూడండి చేతులు. ఇప్పుడు కొంచెం వాజ్లిన్ రాసుకొని ఇప్పుడు షాప్కి వెళ్ళాలి. కొంచెం ఏమంటారు, ఈరోజు దోశలకైతే మళ్ళీ పెట్టాను. ఈరోజు కొన్నే ఉండే దోశలు వేసి పిల్లలకి ఇచ్చాను. ఇంకా ఇడ్లీ పెట్టమంటారు, దోశ పెట్టమంటారు అంటే మా హస్బెండ్ అయితే ఈ దోశలకు పెట్టు, ఇడ్లీ వద్దులే అన్నారు. మా పిల్లలు కానీ మా వారికి కానీ దోశలే ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ నాకు కూడా అంతే, కానీ ఒక్కొక్కసారి ఇడ్లీ ఇష్టపడతాము.
ఓకేనా, ఇలా ప్రశాంతంగా కూర్చున్నాను. పైన అయితే ఎవరు లేరు, కానీ 3 ఫ్లోర్స్ ఎక్కాలన్నమాట. 3 ఫ్లోర్స్ ఎక్కాలంటే ఏ విసుగొస్తుంది. అప్పటికి బట్టలు తీసుకొని ఎక్కేసరికి నా ప్రాణం ఎంత పోయిందనుకోండి. బట్టలన్నీ మోసుకొని వచ్చాను. ఫస్ట్ అంటే పైన ఉంటే బాగుండేది, కానీ మరి 3 ఫ్లోర్స్ అనమాట. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి బట్టలు ఆరేయడానికన్నా లేదా పైన ఇలా వచ్చి కాసేపు అటు ఇటు తిరిగి హ్యాపీగా ఉండాలన్నా కూడా 3 ఫ్లోర్లు ఎక్కాలి. అందుకే రామన్నమాట, లేకపోతే రోజు వచ్చేదాన్ని పైనకి. అందులో షాప్కి వెళ్తున్నాను కాబట్టి అస్సలు టైం ఉండదు పైనకి రావడానికి. పైనకి వస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది, అంత పైన మంచిగా కనిపిస్తుంది. ఓకే అండి, వీడియో షూట్ చేయడం కోసం ఒక 10 మినిట్స్ ప్లస్ పైనకు వచ్చి బట్టలు ఆరేసరికి ఇంకా ఎలానో ఉంది, అందుకనే ఒక 5 మినిట్స్ అయితే కూర్చున్నాను. ఓకేనా, షాప్కి వెళ్ళిన తర్వాత వీడియోస్ కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి, అంతా క్లీన్ చేసుకున్నాం. ఇది ఏంటంటే హీటర్, అందుకని వాటర్ దాంట్లో పెట్టేసుకున్నాం. ఇదిగోండి, మళ్ళీ 3 డేస్కి అయితే ఇదిగోండి దోశ పిండి అయితే బియ్యం, పప్పు, మెంతులు అయితే నానబెట్టేసాను. అంతా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇంకొకటి చూపించాలి. ఇదిగోండి, టైలరింగ్ కోసం అయితే ఇది ఒకటి తీసుకొచ్చాను. 2-3 డేస్ అవుతుంది అది తీసుకొచ్చి, కానీ ఓపెన్ చేయడానికి టైం అనేది లేదు. ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను, కానీ బయట అయితే సౌండ్స్ అయితే బాగా విపరీతంగా వస్తున్నాయి. ఇది టైలరింగ్కి బాగా యూస్ అవుతుంది. నేను ఇది రీసెంట్గా మన ఏమంటారు రాజారాణి ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా, టైలరింగ్ నేర్పిస్తారు, వాళ్ళ దాంట్లో చూసాను అనమాట డిజైను. అందుకని నేను ఏదైతే బుక్ చేసుకున్నా, అలా ట్రై చేద్దామని. అసలు కుదరలేదు, మొన్న ఎప్పుడో వచ్చింది 2 డేస్ బ్యాక్, కానీ హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నేను ఓపెన్ చేయలేదు. ఇప్పుడు చూపిస్తున్నా. టైలరింగ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇదేంటిదో కొంతమందికి ఐడియా ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి బాబిన్ ఎలాస్టిక్ అంటారు. ఇదిగోండి బాబిన్ ఎలాస్టిక్. దీంతో ఎట్లా మనము యూజ్ చేయాలి, దీంతో మనం ఎలా డిజైన్ చేసుకోవాలి ఏంటనేది నేను వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి ఇదిగోండి బాబిన్ ఎలాస్టిక్, చాలా బాగుంటుంది. అండ్ దీంతో డిజైన్ అనేది బాగా చేసుకోవచ్చు మనకి, హ్యాండ్స్ దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా ఉంటుంది చూడండి. సన్నగా ఉంటుంది అనమాట ఎలాస్టిక్. ఇప్పుడు ఒక చేత్తో కదా ఓపెన్ చేయడానికి రావట్లేదు, తర్వాత చూపిస్తాను. ఓకేనా, టైం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే షాప్కి వెళ్తాను, ఇది తర్వాత చూపిస్తాను మీకు. ఇది ఇంట్లోనే పెట్టేస్తున్నా.
ఇప్పుడైతే నేను షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. మీకు అలా నేను ఈరోజు వేసిన ముగ్గు అయితే చూపిద్దాము అనుకుంటున్నాను. నాకు ఎందుకో హ్యాపీగా అనిపిస్తుంది నేను వేసిన ముగ్గు మళ్ళీ చూసుకుంటే. అండ్ షాప్కి వచ్చిన తర్వాత అయితే ఒక 2 బ్లౌజులు అయితే కుట్టానండి. తర్వాత ఇదిగోండి అందరికీ బిల్ అయితే వేసి పెట్టేశాను. ఎందుకంటే ఆల్రెడీ రేపు ఇచ్చే బ్లౌజులు ఉంటాయి కదా, సాటర్డే ఇచ్చేటివన్నీ కూడా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఎవరి వాళ్ళకి ఇలా నేను కవర్స్లో పెట్టేసి అమౌంట్ అయితే రాసి పెట్టేశాను. అంటే ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు కదా, అందుకని ఎవరి అమౌంట్ వాళ్ళకి రాసి ఆ కవర్లో పెట్టేసామనుకోండి, వాళ్ళు రాగానే అది తీసేసి చూసి వాళ్ళకి అమౌంట్ చెప్పేసి తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ వాళ్ళు రాగానే మళ్ళీ మనం బిల్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత మనకి ఇటు అర్జెంట్ కుట్టేటివి ఉంటాయి, ఎందుకంటే బోనాలు ఎల్లుండే కాబట్టి. ఇంకా అందుకని నేను ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను ఎవరి వాళ్ళకి. ఇదిగోండి ఇవన్నీ కవర్స్, ఒక 10 కవర్స్ దాకా ఉన్నాయన్నమాట. అండ్ ఈ పండగకి ఇప్పుడు ఇచ్చేటివి ఆల్రెడీ సింగిల్ సింగిల్ బ్లౌజులు ఉన్న వాళ్ళు తీసుకెళ్తూనే ఉన్నారు. అవి మాత్రం నేను కవర్స్ ఏం ప్యాక్ చేయలేదు. ఎక్కువ బ్లౌజులు ఉంటాయి కదా, ఒక 2 3 లేదా 4 5 లేదా అట్లా ఉంటాయి కదా, డ్రెస్సులు బ్లౌజులు కలిపి ఉంటాయి. ఇంకా కొన్ని స్టాండ్లో కూడా పెట్టేశాను. అవి ఆల్రెడీ నేను నిన్న బిల్ చేశాను అనమాట కొన్ని. అవన్నీ మొత్తం ఈరోజు బిల్ చేసినవి మాత్రం ఇదిగోండి ఇక్కడ పెట్టేశాను. అన్నీ ఒక దగ్గర పెట్టేద్దామని ఇంకా చూశాను. ఇదిగోండి ఇప్పుడైతే ఒక కస్టమర్ మళ్ళీ 2 బ్లౌజులు అయితే తెచ్చారు. అయితే సైజ్ బ్లౌజ్ మర్చిపోయారంట, సైజ్ బ్లౌజ్ తెచ్చిస్తాను తర్వాత కుట్టండి అక్క అని చెప్పేసి అన్నారు. వీటితో పాటు ఇంకా కొన్ని లంగా జాకెట్లు కూడా తీసుకొస్తాను అన్నారు. అంటే యూనిఫామ్ లాగా వాళ్ళ ముగ్గురికి మదర్ అండ్ డాటర్స్ కాంబో లాగా అవి కూడా తెస్తాను, అవి ఇవన్నీ కలిపి కుట్టేశారు అని అన్నారు అనమాట. అండ్ అన్నిటికీ బిల్లు వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇవి నిన్న నైట్ తీసుకొచ్చాను, ఇంకా అర్జెంటుగా ఉంటే ఎన్ని దారాలు ఎన్ని లైనింగ్లు తెచ్చినా కూడా సరిపోవట్లేదండి. ఇవి వచ్చేసి కాటన్ కాదనమాట, కాటన్ పాలిస్టర్ మిక్సింగ్ ఉంటుంది కదా లైనింగ్, అది ఒక కస్టమర్ అయితే స్పెషల్గా అవే వేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారనమాట.
ఇంకా అందుకని అవే తీసుకొచ్చాను. ఇవి మన shopలో కొన్ని పీసులు లెక్కన నేను తెచ్చుకున్నాను అనమాట. అంటే తాన్లు తేలేదు, పెద్ద తాళ్ళలో తేలేదు, అయితే పీసులలో తెచ్చాను కాబట్టి ఇంకా నేను అవి కలర్స్ కొన్ని ఉన్నాయి లేవు, అయితే బయట తీసుకొచ్చాను. ఈ థ్రెడ్స్ అన్నీ కూడా బయట కొన్ని కలర్స్ నా దగ్గర లేకపోతే తీసుకొచ్చాను. తర్వాత ఫాల్స్ కూడా కొన్ని కలర్స్ అయిపోయినాయి అండి. రేర్గా మెయిన్ కలర్స్ అయిపోయినాయి, red, black, sorry blue, white, black, ఇంకా కొన్ని ఈ కలర్స్ ఇవి అయిపోయినాయి అనమాట. మళ్ళీ నేను మదీనాకు వెళ్ళి లేకపోతే చార్మినార్ వెళ్ళి తేవాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ మధ్యలో షాపింగ్ చేయలేదు కదా. ప్రజెంట్ అయితే ఇప్పుడు వేరే షాప్ దగ్గర అయితే తెచ్చాను. నేను రెగ్యులర్గా తెస్తూ ఉంటాను అనమాట. హోల్సేల్ షాప్ లాగానే మనకు కొంచెం తక్కువకి ఇస్తారు రీజనబుల్గా, అందుకని అక్కడ నుండి తెచ్చుకున్నాను. ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు అని చెప్పేసి. అండ్ ఈ లైనింగ్స్ అయితే కాటన్ మిక్స్డ్ అనమాట, అంటే పాలిస్టర్ మిక్స్డ్. ఇవైతే కస్టమర్ చెప్పాను కదా సేమ్ అవే తీసుకురండి అని చెప్పేసి అనేసరికి అవే తెచ్చాను. కానీ ఇంకా కుట్టే టైం లేదు, వేరే బ్లౌజులు ఉన్నాయి. అండ్ అలాగే ఇంకా మనకి ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట. మళ్ళీ బ్లౌజులు ఉన్న లంగా జాకెట్లు, అంటే లంగా జాకెట్లు రెండు తీసుకొస్తాను, అవి కొంచెం కుట్టండి అని చెప్పేసి, అర్జెంటుగా కుట్టాలి సాటర్డే రోజు అని చెప్పేసి కాల్ చేశారు. సరే తీసుకురండి అని చెప్పేసి అన్నాను. చూడాలి మరి హెల్త్ ఎలా ఉంటుందో, ఎందుకంటే ఇవన్నీ కొంచెం మనకి లేట్గా ఇచ్చేటివే, ఇప్పుడేం కాదు. అందుకే నేను ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను అంతే. మొన్న పని మీద వెళ్ళాను కాబట్టి నేను ఈ లైనింగ్స్ ఫాల్స్ అన్నీ తెచ్చుకున్నాను, కానీ ఇవి అర్జెంట్ ఏం కాదు, అంటే నెక్స్ట్ మంత్ 10th వరకు ఇవ్వచ్చు అనమాట. అందుకని అవన్నీ పక్కన పెట్టేస్తున్నాను. ఇంతకుముందు ఇవి చూపించాను కదా, ఇవి కూడా నెక్స్ట్ మంత్ ఇచ్చేటివే, అందుకని ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ మంత్ ఇచ్చేటివి ఏం చూపించట్లేదు. తర్వాత ఇదిగోండి, మొన్న ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న హన్విక వచ్చినప్పుడు అయితే హన్వికకి నేను ఒక డ్రెస్ అయితే కుట్టాను అనమాట. వెస్ట్రన్ టాప్ లాగా, వెస్ట్రన్ డ్రెస్ చాలా బాగుంటుంది. దీనికి నేమ్ ఏదో ఉందండి, మర్చిపోయాను. అదైతే కుట్టాను అనమాట. చాలా బాగుంటుంది, కాటన్ క్లాత్ని కుడితేనే బాగుంటుంది. అండ్ నాకు చాలా ఇష్టం అనమాట ఇంకా కుట్టాలని, అందుకే కుడుతున్నాను. అండ్ తర్వాత ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే చాలామంది నేను మొన్న రీసెంట్గా నాకు హెల్త్ బాగుండట్లేదు కదా, ఇంకా షాపు రన్ చేయాలా వద్దా లేదా అని కొంచెం ఆలోచనలో ఉన్నాను కదా. చాలామంది ఏమంటున్నారంటే షాప్ కంటే ఇంట్లో కుట్టడం బెస్ట్ అక్క, ఇంట్లోనే కుట్టుకోండి, ఎందుకు షాప్ మళ్ళీ అని. అవును నిజమే మీరు అన్నది కూడా. హెల్త్ సమస్యలు వస్తాయి, కానీ షాప్ పర్పస్ ఏంటంటే షాప్లో మనమే కుట్టాల్సిన అవసరం లేదు, ఎవరినైనా వర్కర్స్ని పెట్టుకొని కుట్టుకోవచ్చు. నేను అదే ఆలోచిస్తున్నాను, వేరే వాళ్ళని పెట్టుకుందాము అని. కానీ కొంచెం మంచిగా కుట్టే వాళ్ళు దొరకట్లేదు. ఎవరైనా మంచిగా కుట్టారనుకోండి, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఇంట్లోనో లేకపోతే వాళ్ళు వేరే దగ్గర కుట్టడము కుడుతున్నారనమాట. మనకి మంచిగా కుట్టే వాళ్ళు దొరకట్లేదు, అందుకనే చూస్తున్నాను నేను.
వాళ్ళు ఎవరైనా ఒక్కరు చాలు నాకు, మరి ఇద్దరు ముగ్గురు అయితే ప్రజెంట్ అవసరం లేదు. ఒక్కరి కోసం అయితే వెతుకుతున్నాను. అంటే ఒకరు నా దగ్గర ఉన్నారనుకోండి, ఫాల్స్ వచ్చినప్పుడు ఫాల్స్ అయినా లేకపోతే ఇంకా బ్లౌజులు అయినా కూడా కుట్టొచ్చు అనమాట. ఒకరు ఉండాలి. అలాగే ఆ ఒక్కరు రావాలి అంటే ముందు నేను ఇంకొక మిషన్ తీసుకోవాలన్నమాట. ఆ మిషన్ కోసం అయితే వెతుకుతున్నాను. స్టాండ్ కావాలి. మీకు ఇంతకుముందే ఒకసారి చెప్పాను, మీ దగ్గర ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ స్టాండ్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చిన్న మిషన్కి. అండ్ నేనైతే పెద్దది కొత్తది కొనే అంత స్తోమత అయితే ఇప్పుడు లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు అస్సలకి. హాస్పిటల్కి వెళ్ళడానికే ఖర్చులు చాలా అవుతున్నాయండి. వెళ్ళిన ప్రతిసారి ఈ 2 మంత్స్లో అయితే మరీ విపరీతంగా వెళ్ళాల్సి వస్తుంది హాస్పిటల్కి, హెల్త్ బాగుండక. ఇంకా కుట్టడం కూడా చాలా వరకు తగ్గిపోయిందనమాట. ఇంకా మా వారు అదే తిడుతున్నారనమాట, నువ్వు కట్ చేసి ఇచ్చైనా కూడా వేరే వాళ్ళని పెట్టుకొని కుట్టించు అని. అందుకనే చూస్తున్నాను. కానీ మిషన్ కావాలన్నమాట, ఇంకొక మిషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి చూస్తున్నాను. ఆ మిషన్ దొరికితే వేరే వాళ్ళని పెట్టుకోవడానికి చూస్తాను. అయితే మీరు చెప్పింది నాకు మంచి అంటే ఒపీనియన్ అనమాట. నాకు చాలా నచ్చింది. నా సిచ్యువేషన్ ఇలా ఉంది అని చెప్పి మీకు చెప్తున్నాను అనమాట. నాకు కూడా పెట్టుకోవాలని ఉంది, కానీ మిషన్ లేదు ఒకటి ప్రాబ్లం. అలా కొన్ని కొన్ని ఉంటాయి కదా అలాంటి ప్రాబ్లమ్స్. అలాగే చీరలు అలాంటివి ఏమైనా తెద్దాము అనుకున్నాను కదా, చీరల గురించి కూడా ఆలోచిస్తున్నాను నేను. ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా మనీ కావాలి కదండి. మనీ ఉంటేనే మనం ఏ బిజినెస్ అయినా రన్ చేయగలుగుతాము. ఇంకా మనీ లేకపోతే ఏం చేయలేము. అందుకనే ఆలోచిస్తున్నాను. అండ్ ఆ రోజు పెట్టిన సారీస్ అయితే అన్నీ సేల్ అయిపోయాయి. తర్వాత ఇంకా ఈ 2 డేస్లో నేను డ్రెస్లకు సంబంధించిన కట్ సారీస్, కట్ బిట్స్ ఉంటాయి కదా, అవైతే తెప్పిద్దాము అనుకుంటున్నాను. వీలైతే మీకు వచ్చిన తర్వాత చూపిస్తాను. అంటే నేను కొంచెం అవి ఇంకా ఏమంటారు దగ్గరలో ఉన్నాయన్నమాట. అవి వచ్చిన తర్వాత, పార్సల్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫ్రాక్స్కి. అంటే నేనైతే అవన్నీ పెట్టాను, కానీ మరి ఫస్ట్ టైం అక్కడ నేను తీసుకున్నాను. మరి ఎలా వస్తాయేమో చూడాలి. చూసిన తర్వాత మీకు చూపిస్తాను. నేనైతే ఫ్రాక్స్ పర్పస్ తీసుకుంటున్నాను. ఓన్లీ చిన్న పిల్లలకి ఫ్రాక్స్కి, పెద్దవాళ్ళకి ఫ్రాక్స్కి అనమాట. ఇప్పుడు అసలే ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఫెస్టివల్స్ ప్లస్ మనకి ఫ్లోరల్స్లో ఫ్రాక్స్ చాలామంది కుట్టించుకుంటున్నారు. ఇవి మనకి తక్కువ అమౌంట్లో మంచి ఫ్రాక్స్ అయితే కుట్టుకోవచ్చు, చాలా ట్రెండీగా కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫ్లోరల్స్తోని మంచి క్లాత్ అనమాట, చాలా మంచి క్లాత్, చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా చాలా బాగుంటుంది. అలాంటివి అయితే నేను తీసుకొస్తున్నాను. అవి వచ్చిన తర్వాత ఈ 2 డేస్లో మీకు రివీల్ చేస్తాను, చూపిస్తాను. నచ్చిన వాళ్ళు అప్పుడు తీసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి క్లాత్లు అయితే. నాకైతే చాలా బాగా నచ్చి నేను తీసుకున్నాను. మరి మీకు నచ్చుతాయో లేదో మీరు చూసిన తర్వాత మీ ఒపీనియన్ అని చెప్పేసి మీరు తీసుకోండి. చాలా తక్కువలో అయితే తక్కువలో వస్తాయి అన్నమాట. ఎందుకంటే మా హన్వికకు వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా చాలా మాట్లాడాలనుకున్నాను కానీ అదంతా నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను, ఓకేనా. హన్వికకైతే ఏది కుట్టిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. లైక్ చేస్తే వేరే వాళ్ళకి కూడా నా వీడియోస్ అనేది వెళ్తాయి, ఓకే.